Hello everyone, welcome back to my channel. Last వీడియోలో నేను నందవరం చౌడేశ్వరి దేవి టెంపుల్ చూపించాను కదా. ఇప్పుడు అదే ఏరియా, అదే రూట్లోనే అక్కడే ఒక టెన్ మినిట్స్లో టంగుటూరు పెద్దమ్మ టెంపుల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి అనమాట. చాలా బాగుంటుంది. యాక్చువల్గా మేము లోపలికి వెళ్ళలేదులేండి, నెక్స్ట్ టైం ఇప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఈ టెంపుల్ని చూపిస్తాను. అండ్ ఇక్కడ టంగుటూరు పెద్దమ్మ అని చెప్పాను కదా, ఆమె కూడా చాలా పవర్ఫుల్ అనమాట. అన్ని దగ్గర దగ్గర గుళ్ళే ఉంటాయి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఈ దేవతే అనమాట టంగుటూరు పెద్దమ్మ తల్లి, చాలా పవర్ఫుల్. ప్రతి ఇయర్ అమ్మవారికి జాతర జరుగుతూ ఉంటుంది అనమాట. సో గుడి మాత్రం చిన్నదే, అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్ అమ్మవారు. వీడియో నేను తీయలేదు, మా కృతిక తీసిందనమాట. కొన్ని కొన్ని క్లిప్స్ ఉన్నాయి, అవన్నీ పెట్టేస్తాను చూడండి. అక్కడ ఒక ఆమెకి అమ్మవారు వచ్చారనమాట, చెప్తా ఉన్నింది, అడిగిన వాళ్ళకి చెప్తా ఉన్నింది అనమాట. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సో అడిగే వాళ్ళు అక్కడ అడుగుతూ ఉన్నారు. ఇక్కడ బ్యాక్ సైడ్ అనమాట. ప్రతి ప్రతి సంవత్సరం జాతర జరిగేటప్పుడు కొత్త అమ్మవారిని చేస్తూ ఉంటారనమాట. నిజంగా రెండు కళ్ళు సరిపోవు అమ్మవారిని చూడాలంటే, అంత బాగుంటారు. ఒకసారి మీరు ఎప్పుడైనా బనగానపల్లికి అట్లా వెళ్ళినప్పుడు ఒకసారి ఈ టంగుటూరు అమ్మవారిని కూడా చూడండి. సో అమ్మవారిని దండం పెట్టుకో పెట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము అనమాట. సో తర్వాత వీడియోలో నెక్స్ట్ కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చూపిస్తాను. అక్కడ వీడియో తీయకూడదు, కొన్ని కొన్ని క్లిప్స్ ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇక్కడ మా అత్తమ్మ సబ్ దేవుని దర్శనం చేసేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోలో కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చూపిస్తాను. Thanks for watching.